కాంచీపురం వకుడా సిల్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనా గూడా మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం అమ్మగారు ఈ ఆ అదే ఇక్కడ నమస్కారం అండి నమస్కారం ఏ సావిత్రి మీ నాన్నగారు కంటికి ఎలా ఉంది పర్వాలేదండి రేపు మీ కోడలు గారు ఊరికి వెళ్తున్నారట కదండి అవును ఏ ఏం లేదు అప్పడాలు వడియాలు ఇచ్చి పంపుతారేమోనని ఓహో అదా రెండు వందల అప్పడాలను ఒడియాలు ఇచ్చి పంపించు అలాగే వస్తానండి మంచిదమ్మా నమస్కారం అండి ఎందుకత్తయ్య ఇక్కడి నుంచి అప్పుడాలి అది కాదమ్మా ఆ అమ్మాయి ఎవరనుకున్నావు వేదాంతం చేసింది శరమగారు కూతురు శరమగారంటే ఆ రోజుల్లో నటరాజుకు మారుపేరన్నమాట ఆ రోజుల్లో నాట్యం నేర్పడానికి ఆయన ఒప్పుకున్నారు అంటే ఎంతో ఘనంగా భావించేవారు ఇప్పుడు అనారోగ్యం పరిస్థితులు రెండూ ఏకమై ఆయన నిస్సాహయుణ్ణి చేసే ఇదిగో పాపం ఆ పెద్దమ్మాయి భుజాల మీద బ్రతికిలా సాగిపోతోంది ఏమిటండి ఏమిటా గావకేకలు ఏ బండిలోకి వాళ్ళు నేను వంట చేస్తున్నాను ఎవరు చెప్పారు ఈ రోజు కార్తీక్ సోమవారం అందరికి ఉపవాసాలు ఉండగలరు బాబు ఉపవాసం చెప్తే తగ్గుతుంది అయినా అదేటి బాబు పన గోసిగుడ్డేటి ఒళ్ళంతా నూనె వచ్చేయండి బాబు పిల్లలు చూద్దాం చేసుకుంటారా సరే సరలే పెట్టు వద్దు వాడిని పెట్టుకుని ఆ పాట ఏమిటి నాకు స్కూల్ కి టైం అవట్లేదు అవును టైం అవుతోంది తయారవరే తయారవడానికి జడేసుకోవాలా పూలు పెట్టుకోవాలా వెళ్ళు వెళ్ళి కంచంలో వడ్డిచ్చు అసలే ఆలస్యం అయిపోయింది అయ్యో యో యో అంటర్ అమ్మా అమ్మా ఏమిటా నాలుగు నా బైలు నా టెస్ట్ లేకపోతే కోర్ట్ స్టాండ్ లో నిలబడతాను ఆయన బట్టలన్నీ నా మీద ఆరేసుకోవాలి ఆయనతో అరండి కాండ అయిపోయింది మళ్ళీ నీతో ఏమిటా కిష్కింద కాండ ఆ మీ అందరికీ అలాగే ఉంటుంది సంగీతం అంటే దేవి ఆయన టోపీ మీద ఇదిగో ఈ జంటాల మీద కాళ్ళు తుర్చుకునే పట్టాకేస్తే ఊరుకుంటాడా ఊరుకోన్రా నిన్ను లోప్ లోకి లాగిన్ చేసి రెండు ఇంజల చేత షంటింగ్ రా తలక మార్చిన వెఠవా రైల్వే సర్వీస్ కమిషన్ లో పట్టుమని పది మార్కులు రాని వెవా నీకు సంగీతము సరిగా అద్దం పగిలిన సిగ్నల్ మొహం నువ్వును గ్రాండ్ ఎక్స్ప్రెస్ లాబర అంటే కూర్చోబడి వెటవా గురించా నాలుగైదు రోజుల్లో ఇచ్చేస్తానండి అబ్బే అది కాదండి వీటి గురించి ఇది ప్యాక్ చేయటానికా అవును వాటి విలువే పెరిగిపోతుంది తీసుకోండి ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదా కొంటలేదు ఉపయోగిస్తున్నారు అంతే అమ్మాయి గారు అంటే నువ్వు కాలు మా ఇంట్లో పని అయిపోయిందా ఈ మధ్య నన్ను అయినా ఆడకూతురు చుట్టి తండ్రి చోటును పదిలంగా పెరిగిన పిల్ల పయత్రురాలు తమరేమో దేశంలో గంటనాక మీ అయ్య కొడితేనే టంగు అనే పిరికి మారాజు నేకపోయినా తమరిద్దరూ కలిసి చెట్టా పట్టాలు వేసుకొని తిరగలరా సెట్టు పొట్ట అయ్యికి పేమగి తలుపు ఆడుకోగలరా అంటే మీనా పట్టుకో పట్టుకో అదేమిటి నువ్వు ఇంకా బట్టలేసుకోలేదు నాన్నగారు ఎప్పుడో తయారై నీ కోసం కూర్చుంటే అవును పెట్ల చీరలన్నీ ఏమైనా చీరలు ఉతకడానికి సోప్ పట్టించాను అందులో లేవా ఉన్నాయి మరింకే అవి కట్టుకో అయినా ఇంట్లో ఉండేదానివే కదా ఇవాళైనా ఒక గంట సేపు శ్రద్ధగా పట్టుమని నేర్చుకుందు కాని అలాగేనమ్మా నా గురించి నీకు నాన్నకి అది ఒక్కటే బెంగ పాపు ఎక్కడ సాధన మానేస్తుందో ఎక్కడ వచ్చే విద్య రాకుండా పోతుందేమోనని ఇదిగో ఈ ఒక్క గొలుసు తీసి పరేసి ఈ నా నమలో కట్టేయండి ఇరవై నాలుగు గంటలు ఈ వేసుకు తిరుగుతూ ఉంటాను అప్పుడు మీ అందరికీ తృప్తిగా ఉంటుంది ఏమిటి పొద్దున్నే భాగవతం మొదలుపెట్టావు ఇవాళ కూడా ఎక్కడికైనా పెత్తనాలకు వెళ్ళాలా అవసరం వచ్చి వెళ్తున్నా కూడా నీకు సరే ఆ అవసరం ఏంటో వెళ్ళి నానికి చెప్పుకో అసలు ఈ వారంలో ఒక్క పది నిమిషాలు గజ్జలు కట్టుకుని ప్రాక్టీస్ చేసావుటే నువ్వేం చిన్నపిల్లవా నాలుగు వాయించి కూర్చోబెట్టడానికి అదేమిటి అంటే నా కాలేదా బయటపడుతుంది కాదు నాన్న ఈ రోజు అవసరంగా ఆసుపత్రికి వెళ్లాల్సి వచ్చింది ఇప్పుడే నాకు కాదు నాన్న నా స్నేహితురాలు రత్నమాల అని వాళ్ళ ఉద్రిగారు ఆసుపత్రిలో పురుడు పోసుకుంది పాప అమ్మగారు ఎంతో ఇదిగా అమ్మా మీనా మా అమ్మాయి కాస్త తోడుగా ఉండు తల్లి ఇవాళ్ళ మంచినీళ్ళు వచ్చే రోజు నీ వెళ్ళి మంచినీళ్ళు పట్టుకున్న అమ్మాయికి పచ్చిని తీసుకొస్తాను ఏమ్మా అని ఎంతో ఇదిగా అడుగుతుంటే ఎలా కాదంటావు నాన్న అర్థం చేసుకోదు నువ్వు పాఠం నేర్చుకోకుండా ఎగ్బడతావేమోనని దాని భయం రేపు ఎక్కువసేపు సాధన చేస్తుందిలే అమ్మా ఆసుపత్రికి వెళ్ళిరాని కొంచెం అలాగే సినిమాలు వచ్చేసింది దిగవే నీ అద్రిపాయలా ఇవ్వు చంపుతా అది కాదే నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చింది వెళ్ళాలని చెప్పి ఇలా వచ్చేసావా అవును పెళ్లి పెటాకులు లేకుండా పిల్లలే ఉంటే ఉత్తుని అంటే నిజంగా అయిపోయినట్టే ఏడుస్తావేమిటి ఆ పద్ధర్మానికి ఏవేవో చెప్తూ ఉంటాం అర్థం చేసుకోవు పైన తదాస్తు దేవతలు ఉంటారట నువ్వు మీ నాన్నగారితో నాకు కడుపు వచ్చిందని చెప్పిన మాట వాళ్ళు విని తదాస్తు తదాస్తు అంటే అని పేరు మార్చుకుంది గాని అటు చూడు అప్పుడే ఎంత క్యూవో ముందు పద ఆయ్ మొదటి రోజు కదా అని ఏడు గంటల ఈ సినిమాలో హీరోయిన్ ప్రతి పాటలో ఒక్కొక్క లైన్కి ఒక్కొక్క డ్రెస్ అదృష్టం అంటే అది ఆ కంపెనీ వాళ్ళు తీసుకెళ్లిపోతారట హీరోయిన్ వేసిందటృష్టం వాళ్ళ అమ్మలు ఇంటికి రవాణా చేసేస్తారట ఈ లెక్కన ఒక్కొక్కళ్ళకి ఎన్ని వందల ఉంటాయో అయితే వచ్చే జన్మలో నువ్వు హీరోయిన్ గా పుడదువు గానిలే అంటే ఈ జన్మంతా ఇలాగే దత్తూ బ్రతకాలా ఒక కోరిక చూడు వచ్చే అదృష్టమైతే ఇప్పుడే వచ్చి కోరుకోకూడదు అర్థం చేసుకోవు అలా నీళ్లు గారిపోతున్నారు ప్రింట్ రావటం లేదట ఆయ్ ఇవాళ్ళకి ఎలాగో సర్దుకోవాలట ఈ జనంతో ఈ అభిమాన సంఘాలతో ఆయ్ వాళ్ళు ఏం బుజు తులుపుతారు మీరు చూసుకోండి సాయంత్రం మట్టింకు వస్తాడు ఆ బ్యాలెన్స్ ఇచ్చి ప్రింట్ రాలేదని బయట పొక్కిపోయినట్టుంది గొడవ జరిగేట్టుంది సార్ అండి అసలు ఇప్పుడు సినిమా వేయకపోవడానికి కారణం ఏమిటి నాకు అదే అర్థం కావడం లేదండి వారం రోజు నుంచి పేపర్లు హోరెత్తించి ఇప్పుడు ఇలా చేస్తే ఏమిటండి అర్థం నాకు అదే అర్థం కావడం లేదు చూడండి ఈ సినిమాలకి నాకు ఏ సంబంధం లేదు నేను మీలాంటి వాడిని ఇప్పుడేదో గొడవ జరిగేటుంది ఏమిటా మహాలు టికెట్స్ దొరకలేదా నేను ఎప్పుడో రిజర్వ్ చేశానుగా తీసుకెళ్ళి బ్యాంక్ లోవి వింటూ రాలేదట పార్వతి శ్రీ రామచంద్రీవాసా శ్రీ ప్రత్యక్ష దైవ శ్రీ కనకదుర్గ తల్లి శ్రీ పార్వతి మాత శ్రీ కనకదుర్గ ఏమిటి వాళ్ళు స్త్రీలింగాలు పెళ్ళైన వాళ్ళు శ్రీమతి కనక మీకు అసలు సంగీత జ్ఞానం ఉంటేగా శ్రీమతి అంటే తాళంలో కుదిరి చావడం లేదు అయినా రాకండి నా దేవతలు ఎలా పిలిచినా పరుకుతారు నా పూజ ఇంకా సగవైనా అప్పుడే పవమానం చెప్పి పారిపోతారేమిటి తొందరగా పూజ అయిపోవాలనా త్వరగా ప్రసాదం అది కాదే ఇలా రొద్దు నుంచి రాత్రి దాకా ఫ్యాక్టరీ లాగా మీ పూజలతో భజనలతో ఆ దేవుళ్ళను విసిగించేస్తే వాళ్ళకి మనసు విరిగిపోదు విరిగిపోదండి తరిగిపోతుంది అది ఇంకా డేంజరు మనకు మనకి ఎవరిస్తారు అఖిలం వాళ్ళకి కాస్త విశ్రాంతి ఇస్తే మన గోడేమిటో అమ్మవారు అయ్యవారికి చెప్పి అయ్యవారు అమ్మవారికి చెప్పి మనకేమే వరాలు ఇవ్వాలో వాళ్ళిద్దరు కూడ పలుకుని టైం ప్రకారం మనకి అన్ని ఇస్తారు ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోవాలంటే పాపం నోళ్ళేవి చెవులేవి ఇరవై నాలుగు గంటలు ధూప చూడు ఎలా పొగజూరి మర్చి నల్లగా సింగరేణి బొగ్గులాగా దీనంగా విషాదంగా చూస్తున్నారు చేత అఖిలం ఒక్క రెండు రోజులు ఈ పూజలన్నీ ఆపేసి ఈ పటాలన్నీ శుభ్రంగా తుడిచేసి ఏ దేవుడెవరో గుర్తించి సరిగా పూజిస్తే నీ పూజ ఫలిస్తుంది నీ కడుపు పండుతుంది రెండు రోజులు ఆపేయాలా ఇరవై నాలుగు గంటలు దీక్షగా నేను నా దేవుణ్ణి పూజ చేస్తుంటేనే నా కడుపు పండటం లేదు ఎలా పండుతుంది ఒక్క దేవుణ్ణి నమ్ముకుంటే నీ పూజ ఫలిస్తుంది ఇరవై నాలుగు మంది దేవుళ్ళని పూజిస్తే నువ్వే పాతిదారు ఆ దేవుళ్లే తెలుసుకోలేకపోతున్నారు ఎవరికి వాళ్ళు నా క్యాండిడేట్ కాదులే అని వదిలేస్తున్నారు వారు ఇవ్వటం మానేస్తున్నారు ఇలా తిక్కతిక్కగా వాగుతారు గనికి ఎన్ని తీర్థాల్లో ముంచినా ఎన్ని తాగితలు కట్టినా నా కడుపు పండటం లేదు ఇదిగో ఇక్కడ ఆపు ఉన్నారా అండి భలేవారండి ఆయన మొహం ఎక్కడా మీ మొహం ఎక్కడా ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి సరిగ్గా చూడ ఆ అజ్ఞాని నేనే ఓంకారాన్ని అవునండి మీరే అదేంటి మీ మొహం కుంపట్లో కాలిన కుమ్మంకాయలు అయిపోయింది ఉన్నాయనా ఇళ్ళు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు ఒళ్ళు కాలిపోయిన వాళ్ళు నువ్వు చూసుంటావు అతి భక్తితో కాలిపోతున్న వాడిని చూసావా అదేంటండి అవును అది నేనే అంటే మీరు వరద బాధితుల్లాగా భక్తి బాధితుల సోమం గ్రహించావు నాయనా భూది పట్టిలో నువ్వు సుందరేశ్వ ఉన్నావు నీకు భక్తి ఎక్కువ అనుకుంటాను అధిక పైకి వస్తున్నావు ఆర్తి సమయంలో మాత్రం కిందకి రాకు అలా అయిపోతావు హార్తెప్పుడు ఇస్తారండి ఎప్పుడు ఎప్పుడు ఎవ్వరోనడుగు ఆ అక్కడ పూజలు మానేసి ఇక్కడ మంత్రనాలు ఏమిటండి మన ఇంటికి అద్దుకొస్తానో వాళ్ళు వచ్చారు ఏ మాట్లాడుతున్నా వచ్చేసారా బాబు ఈ పుటే వచ్చేస్తామండి అబ్బా ఆ మాట కూడా మంత్రంలా ఉంది కదండి చేతికి సూల ఇచ్చేస్తే అచ్చ కుమార స్వామిలా ఉంటాడు ఆ బాలమురుగం చూసాకదా అద్దుకొస్తాను హారతి తీసుకో నైనా పర్వాలేదండి తీసుకో నైనా పర్వాలేదండి తీసుకో అది కాదండి మీరు మడిలో ఉన్నారు కదా హారతికి మడి ఉన్నాయి నా తీసుకో మీరు తీసుకోండి రేపు పొద్దు నుంచి తీసుకుంటా కదా ఇది రాఘవేంద్ర స్వామి అండి ఓ రాఘవేంద్ర స్వామిదా ప్రసాదం కూడా తీసుకొస్తాను ఉండు మీరు రండి కొంచెం ఆగుదో అదేమిట్రా ఇల్లు రెడీగానే ఉందన్నాం ఇవాళ చేరిపోతా ఉన్నావు అంతా రెడీ అయింది కానీ మనం చెట్టు మీద వాలే ముందు కొంచెం కావు కావు మనాలి అంతే

నిజం మీకు మడి ఆచారాలని పూజలు పునస్కారాలు ఉన్నాయని చెప్పాడు చాలా సంతోషం ఇంకా దేవుడు పటాలు అవి కావాలంటే కిందకు వచ్చి తీసుకువెళ్ళండి ఏమైనా అలాగేనండి ఆర్తిస్తాను రండి పదండి తీసుకొస్తాను నాకు మడి ఆచారమా పూజలు పునస్కారాలా రే ఇంకా దేవుడి పేరుతో ఎన్ని అబద్ధాలు చెప్పేవరా ఇవి అబద్ధాలు కాదు దోస్ ఆపద్ధర్మాలు నీకు మడి ఆచారం అనగానే ఇల్లు అద్దెకిచ్చింది పూజా పునస్కారాలని చెప్పగానే అద్దె సగానికి సగం తగ్గించింది చూసావా విభూతి మహిమ ఇంతవరకు చెప్పింది చాలు ఇక నోరు వెప్పకు ముందు వెళ్ళి మన సామల్ పట్రా వెళ్ళు అలాగే దోస్ నేను ఇక నోరే వెప్పను ఆవాజ్ మైనే దూంగా ఆవాజ్ thank you కదండి చూడండి మీరు మీనాక్షి మీరు మధ్యాహ్నం కూడా హాస్పిటల్ వెళ్ళక్కర్లేదు మీనాక్షి గారు ఈ రోజంతా ప్రింట్ అవుట్లేదు రేపు తొమ్మిది గంటల ఆటకు వెళ్తే చాలు ఏమండి ఇదిగో టేబుల్ అరేంజ్ ఏం పిచ్చి ప్రశ్న ఆయన మా ఆవిడి పూజకి ఆది మధ్య అంతం ఉండవు అది అనంతం మీరొచ్చేసరే కాసే పైన చల్లగా గాలి పీల్చుకు जातिविषयोपभोगरचना निद्रा समाधिस्थितिः सञ्चार శర్మగారిని చూస్తే జాలేస్తోంది ఆ పెళ్లికి ఎదిగిన పిల్లల్ని తలుచుకుంటే ఏడుపు కూడా వస్తుంది అడుపుతో ఉన్న వాళ్ళు ఏడవకూడదు అయినా వాళ్ళ గురించి నీకిందికి ఆ పెద్ద పిల్ల పాడుతూ రెండో పిల్ల ఆడుతూ వాళ్ళు హాయిగా ఉంటేను మీరు పైకి కనిపించేదే చూస్తున్నారు వాళ్ళ పెళ్లిళ్ళ గురించి ఆ తండ్రి ఎంత బాధపడుతున్నాడో మీకేం తెలుసు ఏమిటో మనం వైష్ణవులు అయిపోయాం గాని లేకపోతే మా తమ్ముడు చెటగోపానికి ఇచ్చి చేసేవాళ్ళం పోనీ మీ స్నేహితుడు సత్యమూర్తి లేడు అదేనండి హిస్టరీ మాస్టారు అయితే ఏమిటా అతను నొప్పించకూడదు సావిత్రికి ఈడు జోడుగా ఉంటుంది సత్యమూర్తి బిఏ బిఏడి వాడు డిగ్రీ ఉన్న పిల్ల కోసం చూస్తున్నాడు ఇద్దరూ హాయిగా ఉద్యోగాలు చేసుకోవచ్చు మరి సావిత్రికి ఏముందని ఆశ పెట్టి సత్యమూర్తి నొప్పించను అంతేలేండి ఆ ఏడు పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నా వీళ్ళు మాత్రం స్వాత్యుని కోసం ఎదురు చూసినట్టు చూడ పెద్ద డాక్టర్ ఎల్లుండే వాళ్ళిద్దరు ఇంచక్క అమెరికా వెళ్ళిపోతున్నారు అక్కడే కాపురం కూడా పెడుతున్నారట అదృష్టవంతురాలు మరి నీకు కూడా అలా గొప్పింటి కోడలు అయిపోవాలని మంచి మంచి చీరలు కట్టుకోవాలని ఎంచక్కా నగలు పెట్టుకోవాలని తర్జాగా బ్రతకాలని లేదా నా సంగతి ఎలా ఉన్నా నీకు అలాంటి గొప్ప సంబంధం చూద్దాం ఘనంగా పెళ్లి చేద్దాం సరేనా సర్లే మీరు చూడాలనుకున్నా ఆ చేసుకునేవాడు నన్ను ఎలా చేసుకుంటాడు నాకేమన్నా డిగ్రీయా బొగ్రియా అత్తసర చదువులు తిండికి పండికి చాలని బతుకులు మన అదృష్టం బాగుంటే మనల్ని మనల్ని చేసుకునే దొరుకుతారు దొరకపోరు దొరుకుతారు త్యాగరాజు గారు గుడిలో నిర్మాల్యం తీసే పూజారి నీకు ఉన్నట్టు వంగం చేసేవాడు నాకు దొరుకుతారు సొంతకు తగ్గ బొంతలో ఏమిటి ఇవాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు లేకపోతే ఏమిటక్క మరిది ఒక బతికైనా పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీకేమో గొంత అరిగేట్టు సరిగమలు గిరిగమలు నాకేమో కాళ్ళు విరిగేట్టు దిలు దిది తేలు ఇవన్నీ చెప్పు అర్థం చేసుకోరు నీకు ఇష్టం లేకపోతే డాన్స్ నేర్చుకున్న నాన్నతో చెప్పొచ్చు కదా ఎందుకు ఇలా బాధపడటం ఆయనతో చెప్పుకోలేకే కదా నీతో మొరపెట్టుకుంటున్నాను ఇచ్చితే నాన్నగారు లాంటి గురువు దొరకటం మన అదృష్టం ఇలాంటి కళలు నేర్చుకునే అవకాశం రావటం ఒక వరం ఇచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో అంతా చర్చక అలా ముందుకు సాగిపోతూ ఉంటే ఇంకా ఎలా మనం వెనక్ పడున్నాము మన తోటి వాళ్ళంతా బియ్యలు ఎమ్మెలు చదువుకుని హాయిగా జీవితం గడిపేస్తుంటే మనమేమిటొక్క కూపస్తు మండు కాల్లా ఈ కళనే నమ్ముకుని జీవితాన్ని ధారపోస్తున్నావు కదా తిరిగి కళ నీకేమిచ్చింది నాన్న ఈ కళలన్నీ ఇహంలోనే మోక్షాన్ని ప్రసాదించే సాధనాలమ్మా పొందుతో కైలాసం అంటారు ఇదే కబోలు నన్ను నీ కొంగు కట్టుకున్నావు చాలదు ఈ గంట కూడా గురు గురు ఏమిటి అప్పుడే లేచారా అఖిలం చేతికి రాఖీ కట్టినట్టు ఈ గంట ఏమిటి ఎప్పుడు కట్టావు రాత్రి ఎందుకు మీ పాదాలకి నమస్కారం చెయ్యందే నేను లేవనని తెలుసు కదా నిన్న తెల్లారు గట్ట మీరు ఎక్కడికి మాయమైపోయారు గురు వైరప్ప గురు వైరప్ప నిన్న రాత్రి ప్రసాదాలు ఎక్కువై నా కడుపులో బాగాలేక తెల్లవారు సాగునే లేపేసింది పాయి వెళ్ళాను అది తప్పేనా అందుకే మీకు ఇలాంటి అవసరాలు వచ్చి లేచినా నాకు తెలియటానికే ఈ గంట నా నెత్తిన మంట గంట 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 పావు తక్కువ ఐదు లేవండి లేవండి ఇవాళ కడుపులో బాగానే ఉంది కాసేపు పడుకుంటా అది కాదండి ధనుర్ మాసం పైన కుర్రాళ్ళు చన్నీళ్లలో స్నానాలు చేసి పూజలు మొదలు పెడతారో ఏమిటో నేను వేడి నీళ్ళు పట్టుకొస్తానని చెప్పండి వెళ్ళండి ఆగండి ఏమిటి గంట ఆయన బాలమురుగా స్వామి స్వామి బాలమురుగా పిలిచినా నేను ఇప్పుడు లేవలేను బాలే పూజ మొదలు పెట్టేశారా ఇంకా విభూతి పెట్టుకొని కొంచెం అడ్జస్ట్ అయిపోగురు వచ్చేస్తున్నాడు ఏముటండి గంట పట్టుకొని అలాగే నించున్నారు గంట వాయించాను వాల ముడుగుని పలికారు నాయనా వే నీళ్ళు తెచ్చాం అవును నాయనా నమస్కారం నమస్కారం అప్పుడే లేవట స్నానం చేయటం కూడా అయిపోయిందా అసలు నిద్రపోతాయి కదండి ఏదో గీతా పారాయణం చేస్తూ అలాగే ఉండిపోయా అది అసలు భక్తంటే చూడండి పువ్వు పుట్టగానే ఎలా పరిమిలిస్తుందో పరిమిలపజొస్తే ఎవరు మిలిస్తా వే ని నీళ్ళు తెచ్చాం పూసుకుని నాయనా అంటున్నానే అవుని నాయనా చనిడతో స్నానం చేయకండి ఒంటికి మంచిది కాదు నమో మూడు నమహ నవహన ఇవాళ మనం చక్కెర పొంగలి పులిహార కదా నైవేద్యం పెట్టాలనుకుంది నేను హోటల్ కి కెళ్ళి ఆర్డర్ ఇచ్చేస్తాను నువ్వు పూజ చేస్తుండు అలా తీటి హోటల్ ప్రసాదం ఒకటండి అవును చూడు బాబు నేను చక్కగా మడి కట్టుకొని ప్రసాదాలు చేసి పంపుతాను మీరు నైవేద్యాలు పెట్టుకోండి రండి నాయనా ఈ గంట దగ్గర పెట్టుకుని ప్రసాదాలకి పొద్దులా మహా నైవేద్యానికి మధ్యాహ్నం ఆరోగింపుకి సాయంత్రం కరకడ వైన్స్ నైవేద్యాలు పట్టుకొచ్చేస్తాను. బాలమురుగన్ పెరియల్వర్ నుంగ్ తోరంగవర పసికట్టిసి నచ్చన్నారదా ఇవాళ పసికట్టంగా దరా తిప్ చుట్టు కట్టేస్తావ్. ఒక కబద్దం కప్పి పొచ్చడానికి ఎన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చిందో చూసావా? రాస్కెల్ ఏంటి నీ ఇష్టం ఇష్టమలేదా? అయితే దద్దోదనం చేద్దాందా? దానికి నీ తిట్ల ఎందుకు? నీకు సిగ్గులేదరా సిగ్గులేదు.

చేజర్ బావుల పడిపోయినాయి అక్క అంత జాగ్రత్త అయితే ఎలాగమ్మా ధర్మగారు మనం అమ్మాయిలను ఏమీ లాభం లేదండి ఈ రోజులో వస్తున్న సినిమాలు చూశారు ఇదంతా వాటి ప్రభావం తగిన తగిన తందానా ఎత్తుల గతుల తిల్లానా అని సాగర సంగమంలో కమల హాసం గట్టు మీద నుంచు నృత్యం చేశాడు తను చేయబోయి ఉంటుంది గజ్జలు కాస్తా దారి బావిలో పడిపోయి హరి అని ఉంటాయి అయ్యో అమ్మాయి పడిపోయి నారాయణ